సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనం. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిచిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ఎందుకని ఉదయకాలం ప్రార్థించాలి? ఈ యొక్క ఉదయకాల ప్రార్థన వల్ల ఉన్నటువంటి ఉపయోగం ఏంటి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా అమూల్యమైనటువంటి సత్యాలు ఉదయకాల ప్రార్థన గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. వింటున్నారా ప్రియులారా? ఉదయకాల ధ్యానమును పాటించినటువంటి వారు సూర్యుని వలె లేచి ప్రకాశిస్తూ ఉన్నారంట. హల్లెలూయా. సూర్యుడు ఎలాగైతే లేచి ఉదయాన్ని ప్రకాశిస్తూ ఉంటుంటాడో, రోజంతా కూడా ప్రకాశిస్తూ ఉంటుంటాడో, అలాగే ఈ ఉదయకాల ధ్యానాన్ని పాటించినటువంటి ప్రతి వారు కూడా సూర్యుని వలె లేచి ప్రకాశిస్తూ ఉన్నారు. ఆమేన్. ఉదయకాల ధ్యానాన్ని విడిచిపెట్టిన వారు కలవరం చెందుతూ ఉన్నారు. మీరు గమనించినట్లయితే ఎవరైతే ఉదయకాలం లేచి ప్రార్థించారో వాళ్ళ జీవితంలో కలవరాలు చూస్తూ ఉంటుంటారు. దీనికి పరిశుద్ధ గ్రంథాన్ని చరిత్ర కూడా సాక్ష్యం అన్నమాట. నిజమే కదా? యేసుక్రీస్తును అంగీకరించడానికి, ఆత్మ నింపుదలను పొందుకోవడానికి తరువాత స్థానము ఉదయకాల స్థానమునకు ఇవ్వవలనని చెప్పి అనుభవజ్ఞులు చెప్పారు. ఇది అంత ప్రాముఖ్యమైనటిదా అని చెప్పి తలంచుచున్నారా? 1000 సార్లు ఖచ్చితంగా అది అవునని చెప్పొచ్చు అనమాట. నిజం, ఎస్, నేను ఖచ్చితంగా దేవుని సన్నిధిలో గడపవలసిందే. There is no option. Hallelujah. కాబట్టి ఇది దేవుడికి మనకు ఒక బంధం ఉంది. దేవుడు తనతో కలిగినటువంటి బంధాన్ని స్థిరపరచడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమం ఇది. భక్తులందరూ కూడా దీనిని, ఈ యొక్క ఉదయకాల ప్రార్థన చాలా చక్కగా గ్రహించారు. మన ప్రభువు కూడా ఉదయిస్తున్నటువంటి సూర్యుడు, హల్లెలూయా, నీతి సూర్యుడైన ఆ ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించి సూర్యుని వలెను, వర్షం కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుంచి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును అని చెప్పి దావీదు రాశాడు. 2 సమూయేలు 23:4 ఉదయకాలపు సూర్యుని వలె ఆయన లేస్తాడు, ప్రొద్దు తిరుగుడు పువ్వు వలె మనం వికసిస్తాము. హల్లెలూయా. చూడండి, సూర్యుడు ఎటువైపు ఉంటే అటువైపు ఉంటుంది ప్రొద్దు తిరుగుడు పువ్వు. లేచినప్పుడు నార్మల్గా ఉంటుంది, ఉండకుండా చూడండి, అది ఉదయకాలంలో ఫ్రెష్గా మరి ఓపెన్ అయ్యి ఆ రోజంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఉదయకాల సమయంలోనే జరుగుతున్నాయి ఇవన్నీ కూడాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రొద్దు తిరుగుడు పువ్వు వలె మనం వికసిస్తాం సూర్యోదయానికి, సూర్యుని బట్టి. కాబట్టి ఉదయకాల మంచు వలె ఆయన ఉన్నాడు, తామర పుష్పం వలె మనం వికసిస్తామని చెప్పి హోషేయ రాశాడు.
అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఉదయాన్నే వికసించి దినమంతా కూడా సువాసన వీచువాడే విశ్వాసి. What a wonderful. ఉదయాన్నే వికసించి దినమంతా కూడా సువాసన వీచువాడే విశ్వాసి. ఉదయకాల ధ్యానము ఎందుకని చెప్పి ఎలాగ చేసుకోవాలని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే, ఉదయకాల ధ్యానము మన ప్రేమకు గుర్తు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనేటువంటి దానికి మొట్టమొదటి గుర్తేంటి తెలుసా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనేటువంటి దానికి మొట్టమొదటి గుర్తేంటి తెలుసా? ఇదే. తెల్లవారి లేచిన వెంటనే మీరేం చేస్తున్నారు ఆలోచించండి. మీరు ఎంత మట్టుకు యేసుని ప్రేమించుచున్నారని చెప్పి చెప్పాలంటే ఒక కొలమానం ఏంటి తెలుసా? యేసును ప్రేమించు వాని హృదయము వేకువనే లేచి ఆయనతో సాంగత్యం చేయుటకు ఎక్కువగా ఆశిస్తారు. ఇది విషయం. నువ్వు నిజంగా యేసుని ప్రేమిస్తున్నట్లయితే ఖచ్చితంగా లేచి ఎక్కువగా దేవునితో సాంగత్యం చేయడానికి ఇష్టపడతావు. హల్లెలూయా. వేకువనే లేచి వెదకదను, ప్రియుని చూసి సంతోషించెదను, పూర్ణ మనస్సుతో పాడేదను, ప్రియుని ప్రేమ కోరేదను అని మనసారా పాడుదురు. యేసుక్రీస్తు ప్రభు అయినటువంటి ప్రేమను కొలిచే కొలబద్ద ఉదయకాల ధ్యానం అని చెప్పడానికి అతిశయోక్తి కాదు. నీకు యేసయ్య మీద ఎంత ప్రేమ ఉందో తెలియాలంటే ఉదయకాల ప్రార్థన బట్టే, ఉదయకాలం లేచేదాన్ని బట్టే. నీతో పరుండి నిద్రించేదను, క్షేమంగా నీతో లేచెదను అని పాడుతూ నిద్రించేవాడు ఉదయకాలమును స్తుతింపక ఉండగలుగుతాడా? దేవుని శ్రేష్టమైనటువంటి స్నేహితుడు ఉదయకాల సహవాసం ఎలాగో ఆశించాడో చూడండి. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుచున్నది అన్నాడు కీర్తనకారుడు. అతడు ఉదయాన ప్రభువును వెతికాడు. రాత్రంతా కూడా నిద్రలేక కాళ్ళ పీకుడుతోనూ మరి ఆ నిలబడి తమ పనిని చేయు కావలివాడు ఎల్లప్పుడూ కూడా ఏంటి తెల్లవారుతుంది, ఎప్పుడు తెల్లవారుతుంది అని చెప్పి ఆశతో కనిపెడతాడు. రాత్రంతా పనిచేసేటువంటి వాడు నిలబడి కాళ్ళంతా లాగేసి ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు తెల్లవారుతుందా అని చెప్పి ఆశతో ఎదురు చూస్తాడంట. హల్లెలూయా. దావీదు హృదయం తెల్లవార్లు కూడా ఆయనను చూడటానికి ఆశతో కనిపెట్టేదంట. ప్రభువా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాసిందును. తన గొప్ప బాధ్యతలు గల మధ్యమును మరి ప్రియులారా గమనించాలి, బాధ్యతల మధ్యను ఉదయమున ప్రభు కోసం కేటాయించాడంటే దావీదు అంత రాజు, అంత బాధ్యతలుండి కూడా హృదయాన్ని దేవుని కొరకు కేటాయించాడంట. నరులను కలుసుకొనుటకు ముందు దేవుని కలుసుకుందును. హల్లెలూయా. ఇది ఆయన ప్రేమ తీర్మానం. నేను నరులను కలుసుకున్న ముందు మొట్టమొదటి ఎవరినైతే యేసయ్యని కలుసుకుంటాను. నేను లేచిన వెంటనే 3:30కి ఖచ్చితంగా 3:50 to 4:50 సమయం దేవునికి అప్పగించుకోవటమే. హల్లెలూయా. ఇది ప్రేమ తీర్మానం. ఇతరులు మన స్వరం వినుటకు ముందు దేవుడు వినాలన్నది అతని కోరిక. ఇటు తీర్మానం మీరు చేశారా? దేవునిపై గల మరి చల్లారినటువంటి ప్రేమకు పునాది ఇదనమాట. దేవుని ప్రేమించేవాడు ఆయనకు తన జీవితంలో మొట్టమొదటి స్థానం ఇస్తాడు. మీరు ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అనేటువంటి వాక్యం మరి కంఠాస్పదంగా చెప్తారు కదా.
ఒక్క దినంలో మొదట దేవుని వెతుకుటకు ఎంత ప్రాముఖ్యమని ఎందుకు గ్రహించట్లేదు ప్రియులరా? ఉదయం ఒక గంట ఆయనతో గడపండి, దినమంతా కూడా సమస్తము కూడా మీకు అనుగ్రహించబడుతుంది. ఉదయం ఇంకా చీకటి ఉండగానే సమాధి యొద్దకు వచ్చినటువంటి మరియా ప్రేమతో ఆలోచించి చూడండి ప్రియులరా. ఉదయకాలం తన ఇంటిలో ప్రభును వెదకని వారికి ఆమె ఒక సవాలుగా ఉన్నది. తెల్లవారు లేచి ఏకంగా సమాధి యొద్దకే వెళ్ళిపోయింది. ఆమె ఖాళీగా ఉన్నటువంటి సమాధిని చూసి ఏడ్చింది. నా ప్రభు దేహం చూపించండి, నేను ఆయన మృతదేహాన్ని కౌగులించుకుంటానని చెప్తున్నది. ప్రియులు గమనించాలి, అలా చెప్పిండేదేమో. కాబట్టి మన జీవము కలిగినటువంటి దేవుని చూసి ఆయనను హత్తుకున్నటకు ఉదయం లేచి లేవనటువంటి వారికి ఎంతో సవాలుగా ఉన్నది. పరలోకములో మగ్దలేని మరియని చూసి సిగ్గు పొందుతాం మనమంతా కూడా. ప్రేమ ప్రియుని ఉదయమును చూచుటకు అతురుపడదాం. తెల్లవారుజామును వెతికినటువంటి ఆమె తన ప్రియుని చూసింది. ఆయన మధుర స్వరాన్ని విన్నది. ఆయన పునరుత్థాన సాక్షిగా మారింది. మొట్టమొదటి చూసింది ఎవరంటే ఆమె. ప్రియుడు కూడా ఆమెను విచారించటకు పరిగెత్తుకొచ్చాడు. ఎందుకు ఏడ్చున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని చెప్పి ప్రేమతో అడిగాడు. ప్రేమతో వేకువనే లేచుచున్నటువంటి మిమ్మలను విచారించుటకు దేవుడును ఉదయం మీ వద్దకు వచ్చి ఉంటాడు. ప్రియులారా, వ్యర్థమైనటువంటి నరుని క్షేమం విచారించుటకు దేవుడు ఉదయకాలం వచ్చుచున్నాడు అన్నటువంటి సత్యం యోబును మరి పరవశపరిచిందంట. మనుషుడు ఏపాటివాడు, అతని గనపరచనేలా, అతని మీద నీవు మనసు నిలపనేలా, ప్రతి పగలు నీవు అతన్ని దర్శింపనేలా అని యోబు అంగలార్చాడు. యోబు 7:18. ఇటువంటి గ్రహింపును బట్టి ఉదయమున లేచి ఆయనను కలుసుకున్నటకు అతనికి వాడుకైందంట. అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మిమ్మల్ని కూడా ఉదయకాలం మరి వెదకి వస్తాడు. లేచి సహవాసం చేయండి ఆయనతోటి. ఆయనతో సహవాసం చేసేటువంటి వారు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. కాబట్టి ప్రతి వారికి ఉదయకాల సమయంలో లేచి మొదటి సమయం, మొదటి స్థానం దేవునికి ఇవ్వటానికి కృప చూపించి నడిపించి మీ ఇక్కడ ఉన్న వారందరినీ బలపరచును గాక. ఆమేన్.